హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Prasanna. Welcome to Prasanna vlogs అండి. ఈరోజు మనం ఎంతో ఆరోగ్యంగా మంచి ఉక్కు లాంటి రెసిపీ అండి, దోశలండి. నేను 5 ఇంగ్రీడియంట్స్తో చేశాను. చాలా మంచిదండి, మన పిల్లలకు కూడా చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఓకేనా? ఈ రోజుల్లో అసలే స్ట్రెంత్ ఉండలేదు కదండి పిల్లలకి. మనం అప్పుడప్పుడు ఇట్లా చేస్తే చాలా ఆరోగ్యంగా ఉంటారండి. షుగరు, బీపీ ఉన్న పేషెంట్స్ కూడా మంచిగా ఇవి తినొచ్చు. గ్లూకోజ్ లెస్ అండి. ఓకేనా? చక్కగా వెయిట్ లాస్ అవుతారు లావుగా ఉన్నవాళ్ళు. ఓకేనా? సన్నగా ఉన్నవాళ్ళైనా తినొచ్చు, చక్కగా స్ట్రాంగ్గా ఉంటారు. ఓకే, రండి వీడియోలోకి వెళ్ళిపోదాం, ప్రాసెస్ అంతా చూసేద్దరు కానీ. ఓకే, ఇదిగోండి, చాలా healthy dosa కోసం చాలా ఆరోగ్యవంతమైన పప్పు దినుసులు అండి ఇవి. ఓకేనా? చక్కగా వెయిట్ లాస్ అవ్వాలనుకున్నా, షుగర్ ఉన్నా, బీపీ ఉన్నా చాలా ఎర్లీగా మీరు రిజల్ట్ చూస్తారు. ఓకేనా? ఇదిగోండి, ఈ కప్పుతో అరకప్పు అరకప్పు వరకు తీసుకున్నానండి అన్నీ. ఇదిగోండి, ఇవి గోధుమలు ఒక అరకప్పు తీసుకున్నా, జొన్నలు ఒక అరకప్పు అండి, మినపగుళ్ళు ఒక అరకప్పు, అలాగే పెసలు ఒక అరకప్పు, అట్లాగే ఒక అరకప్పు అటుకులు. ఓకే, నెక్స్ట్ పచ్చిశనగపప్పు అండి, ఒక టీ స్పూన్ వేస్తున్నాను, 1/4 టీ స్పూన్ అండి మెంతులు. ఇవన్నీ శుభ్రంగా కడిగి ఒక 5-6 గంటలు నానబెట్టేద్దామండి. ఓకేనా? నెక్స్ట్ ప్రాసెస్ అంతా మనం చూపిస్తాం మీకు. మళ్ళీ కడిగి నానబెట్టేద్దామండి. ఓకేనా? ఓకే, శుభ్రంగా వాష్ చేసుకున్నాం కదా, 3 టైమ్స్ వాష్ చేశాను. ఎందుకంటే వాటర్ పోయేసి నానబెట్టేసి మూత పెట్టేసి పక్కన పెట్టేద్దామండి. ఒక 5-6 అవర్స్ నానబెట్టేద్దాం. ఓకే, దోశలండి వేసుకుందాం, చాలా టేస్టీగా ఉంటాయి. ఇదిగో దానికోసం ఇదిగోండి, రాత్రి నేను 11 గంటలకి నానబెట్టుకున్నానండి. ఇదిగోండి, నైట్ అంతా నానబెట్టాం కదా, నైట్ 11 గంటలు నానబెట్టా, ఇప్పుడు 7 అయిందండి. ఈ దోశలకి ఇది వాటర్ దీంట్లో ఉంచేద్దాం, నానబెట్టిన వాటర్ అన్నమాట. ఈ పప్పులన్నీ ఇప్పుడు మిక్సీ గ్రైండర్ చేసేద్దామండి. రండి వచ్చేయండి, చూసేద్దాం. ఇదిగోండి, గ్రైండర్ వేసేద్దాం.
వేసాం కదా పప్పులో నుండి, అవి కొంచెం కొంచెం వేద్దామండి. ఓకేనా? శుభ్రంగా రాత్రి 3 టైమ్స్ కడిగాం కదా, ఇంక ఇవన్నీ మంచి వాటరే అండి. ఇంకా పోషకాలు కూడా పోకుండా అన్నమాట. ఈ వాటర్ మళ్ళీ దీంట్లోనే వేస్తే మంచిది అన్నమాట. ఓకేనా? లోపు దోశలోకి చట్నీ కోసం టమాటా చట్నీ చేద్దామండి. బాండీలో ఆయిల్ వేస్తాను, కాస్త నీళ్ళు వేసుకుందామండి చట్నీ కోసం. ఇదిగోండి కాస్త ఫ్రై అయినాయి. ఇదిగోండి 5-6 పచ్చిమిరపకాయలు తీసుకున్నాం. ఈ పచ్చిమిర్చిని కూడా లైట్గా ఫ్రై చేద్దామండి. ఇదిగోండి చిన్న అల్లం ముక్కలు 2, వెల్లుల్లి ఇవి కూడా వేసేద్దాం. ఇవి కూడా లైట్గా ఫ్రై అవనిద్దాం. కొంచెం జీలకర్ర కూడా వేద్దామండి. టమాటాలు తీసుకున్నా, ఇవి కూడా వేసేద్దాం. కాస్త మగ్గనిద్దామండి. ఈ లోపు దోశల పిండి తీసేద్దాం. ఓకే, దోశల పిండి చక్కగా పర్ఫెక్ట్గా అయిపోయింది, తీసేద్దామండి. ఓకే, బౌల్లో తీసేద్దాం. టమాటాలు ఈ విధంగా మెత్తబడితే చాలండి, ఇంకొక బాగా గ్రేవీ అయిపో అవసరంలా. ఇదిగోండి ఒక రెబ్బ చింతపండు వేస్తున్నా. ఇప్పుడు చల్లారనిచ్చి మిక్సీ వేసేద్దామండి. ఓకే, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేద్దామండి. వేద్దాం. ఈ విధంగా ఉండాలండి. ఓకేనా? ఈ పిండి పొలవను కూడా అవసరం లేదండి. మనం అప్పటికప్పుడు ఒక 7 hours 8 hours నానబెట్టుకుని ఇంకా అప్పుడప్పుడు రుబ్బుకొని వేసుకోవడం అనమాట, గ్రైండ్ చేసుకుని. ఓకేనా? చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇదిగోండి స్టవ్ మీద పెనం పెట్టేసా, ఇంకా దోశ వేసేద్దామండి. ఎక్కువ ఆయిల్ కూడా పట్టవండి నాన్ స్టిక్లో. ఓకేనా? వేసామన్న పేరు కొంచెం వేసుకుని మూత కూడా పెట్టాను. ఈ స్టీమ్కి మంచిగా కుక్ అయిపోయింది అనమాట. ఇదిగోండి చట్నీ కోసం ఇవన్నీ చల్లారిపోయి మిక్సీ జార్ ఇదిగోండి దోస చక్కగా అయిపోయింది. మనం ఇష్టమై ఇలా చేసుకోవచ్చు, లేదంటే తిరగబెట్టుకోవచ్చు అండి. తిరగబెట్టి ఒక 2 నిమిషాలు ఉంచేస్తే సరిపోయింది అన్నమాట. ఓకేనా? ఇదిగోండి ఇట్లా తిరగబెడితే తిరగబెట్టవచ్చు, లేకపోతే అవసరం లేదు. ఓకేనా? ఇదిగోండి ఎంత చక్కగా వచ్చింది దోస. ఉన్నాయి కూడా వేసాను. ఇదిగోండి చట్నీ అయిపోయింది. టేస్ట్ సరిపడా సాల్ట్ వేద్దామండి చట్నీలో. తాలింపు వేసేద్దాం. చూపిస్తాను. తాలింపు వేసేద్దాం.
చెప్పు, కొంచెం గట్టిగా చెప్పండి.
ఇప్పుడు తాలింపు వేసేద్దామండి. ఆవాలు వేసేద్దామండి. శనగపప్పు వేద్దాం, కొంచెం మినపప్పు అండి, కాస్త కరివేపాకు వేద్దాం. ఇలాగా 5 మినిట్స్లో చేసుకునే టమాటో చట్నీ అండి. ఇలా ఫ్రెష్గా మనం చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. ఇంకో కొబ్బరి చట్నీ, పుట్నాల చట్నీ అన్నీ చేసుకోవచ్చు. నేను ఈరోజు దీంట్లోకి టమాటా చట్నీ బాగుంటుందని చేస్తాను అన్నమాట. ఓకే, ఇదిగోండి తాలింపు అయిపోయింది. చట్నీలు వేసేద్దామండి. ఇదిగోండి దోశలు అయిపోయినాయి. దీంట్లోకి చక్కగా నేను టమాటో చట్నీ అండి 5 మినిట్స్లో రెడీ చేసా. ఇదిగోండి అసలు ఎంత టేస్టీగా ఉంటాయంటే చాలా బాగుంటాయి. ఒకసారి తిని చూద్దాం. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. చాలా ఇది చూడండి చక్కగా క్రిస్పీగా ఉన్నాయి దోశలు కూడా. మనం ఇలా క్రిస్పీగా అంటే క్రిస్పీగా చేసుకోవచ్చు, మెత్తగా అంటే మెత్తగా చేసుకోవచ్చు. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయి, చాలా టేస్ట్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Okay, thank you for watching.